వందవ జయంతి. ఆయన పుట్టి ఇప్పటికి వంద సంవత్సరాలు అయింది. మరి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగున మరి ఆయన జన్మించడం జరిగింది. అయితే ఆయన అనేకమైన సంస్కరణలు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తీసుకురావడం జరిగింది. ఆయన పదకొండవ ముఖ్యమంత్రిగా బీహార్కి సేవలు అందించారు. అయితే అణగారిన వర్గాలతో పాటు బహుజనుల్లోనున్న తక్కువ జనాభా ఉన్న కులాలు కూడా రాజ్యాధికారం సాధించవచ్చు అని చెప్పి మరి కర్పూరి ఠాకూర్ గారు ఒక నాయి బ్రాహ్మణ కులం నుంచి, అంటే బీహార్లో ఎక్కువగా యాదవుల సంఖ్య ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఆయన నాయి బ్రాహ్మణ్ నుంచి ఒక ఉన్నతమైన స్థాయికి చేరటం, అంతేకాకుండా ఆయన సామాజిక ఒక పరివర్తన కోసం పనిచేసిన వ్యక్తి. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి అణగారిన వర్గాలు, బీసీలు, బహుజనులు ఎలాగైతే రాజ్యాధికారం సాధించాలని అను కోరుకున్నారో ఆ యొక్క కోరికను నెరవేర్చే విధంగా మరి కర్పూరి ఠాకూర్ గారు మరి ముఖ్యమంత్రి అయ్యి అనేకమైన సేవలు అందించారు. ఇప్పుడు చెప్పినట్లుగా దుర్గారావు గారు చెప్పినట్లుగా ఈ రోజుల్లో ఒక కార్పొరేటర్ అయితే చాలు లక్షలాది రూపాయలు వెనకాతలు కూడేసుకుంటారు. వాళ్ళ పిల్లల్ని అమెరికాలో చదివిస్తారు. వారి వారి కుటుంబ సభ్యులకి అనే అంటే కేజీల కొద్ది బంగారం కొనుక్కునే పరిస్థితి. అయితే అలాంటి పరిస్థితి లేకుండా ఒక సామాన్యమైన జీవితాన్ని చేసి ఒక రాజకీయం అంటే ఏంటి, సామాజిక సేవ అంటే ఏంటి అనే దృక్పథంతో మరి కర్పూరి ఠాకూర్ గారు ఆయన అనేక మందికి స్ఫూర్తిదాయకంగా అయ్యారు. అయితే బీసీలు యాభై శాతం జనాభా ఈ యొక్క దేశంలో ఉంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు యాభై రెండు శాతం బీసీలు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మరి ఆయన రాజ్యాంగంలో పొందుపరిస్తే బీసీలకు ఇప్పటికీ కూడా ఇరవై ఏడు శాతం మాత్రమే రిజర్వేషన్ వస్తుంది. అంటే అధిక జనాభా ఉన్న బీసీలు ఈ రోజుకి కూడా మరి రాజ్యాంగ హక్కులు పొందలేని పరిస్థితి ఉన్నారంటే మరి వారి కిందన ఉన్న అణగారిన వర్గాలు ఇంకా ఘోరమైన స్థితిలో ఉన్నారు. ఈ యొక్క స్థితి మారాలి అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ ఐక్యంగా రాజ్యాధికారం కోసం, రాజ్యాంగ హక్కుల కోసం కలిసికట్టుగా పోరాటం చేస్తే మన బహుజన రాజ్యాధికారం తప్పకుండా సాధించడం జరుగుతుందని. అలాగే మరి గతంలో మరి అనేక మంది బీసీ నాయకులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినా, విశాఖపట్నంకి వచ్చినా, విజయనగరం జిల్లాకు వచ్చినా అనేక మంది మరి బీసీ ఉద్యమాల కోసం పనిచేస్తారు. ఇక్కడ దుర్గారావు గారు కానీ, సార్ కానీ ఒక ముస్లిం కమ్యూనిటీలో ఉండి, ఒక మైనార్టీ కమ్యూనిటీలో ఉండి కూడా అందరితో సమానంగా కాపులు సమావేశమైన, నాయి బ్రాహ్మణ సమావేశమైన, విశ్వ బ్రాహ్మణ సమావేశమైన సార్ ఎప్పుడు కూడా ప్రతి కార్యక్రమంలో అటెండ్ అయ్యి, ఎందుకంటే మనందరం మనుషులు మనం గుర్తించి మనందరం మనుషులు మనం మాత్రమే, అంటే కులాలుగా విడిపోవడం కాదు, మనందరం మానవత్వంతో ఉన్న మనుషులు అని చెప్పడానికి సార్ కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారికి కూడా ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తున్నాం. మరి ఆ, అలాగే దుర్గారావు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ నాయీ బ్రాహ్మణ సంఘం విజయనగరం శాఖ నుంచి ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయటం, దానికి డిహెచ్పిఎస్ నాయకులు వీళ్ళని పిలవటం, మమ్మల్ని అందరినీ పిలవటం చాలా సంతోషం. ఇక ముందు కూడా అనేక కార్యక్రమాలు బహుజన రాజ్యాధికారం కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం మనందరం కలిసి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.